అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే డ్వాక్రా రుణమాఫీ కింద పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు, అంటే ysr ఆసరా పథకం అండి. ఇది మీకు ఆసరా అంటేనే అర్థమవుతుంది. పద్నాలుగు వందల ఎనభై కోట్లు. జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ కింద దాదాపు మనకు ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది, రెండు కోట్ల రూపాయలను. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి మహిళల ఖాతాల్లోకి మరి కాసేపటి నుంచి కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక అంతేకాకుండా మరొక రెండు పథకాల డబ్బులను అయితే మహిళల ఖాతాల్లోకి జమ చేయాల్సి ఉంది. ఇవి ఇంపార్టెంట్ పథకాలు. ఈ పథకం కోసం ఎప్పటి నుంచో మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ysr చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం కింద పదహైదు వేల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. ఇక ఈ రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది నిన్నటి రోజున. మరి ఈ రెండు పథకాల డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి, అంటే లాస్ట్ వరకు చూడండి వీడియోను. మీరు లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి ఒక్కరు కూడా విషయం అనేది తెలుసుకుంటారు. లాస్ట్ వరకు వీడియోని అయితే చూసేయండి. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన నేను చేయి గుర్తు చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇదే సింబల్లో లైక్ బటన్ ఉంటుంది. వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు స్నేహితులకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత మనకు రెండు నెలల ముందైతే, అంటే రెండో నెల మూడో నెల ఆ ప్రాంతంలో మనకి ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో చూసుకుంటే డ్వాక్రా రుణమాఫీ ysr ఆసరా అనే పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరికీ కూడా చివరి విడత రుణమాఫీ డబ్బులను అయితే మహిళల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక మహిళల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసినా కూడా మనకు జమ కాలేదన్నమాట. ఇక ఈ డబ్బులతో పాటు మనకు జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ కింద కూడా మనకు మార్చి నెలలో అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ ఈ డబ్బులు కూడా మనకు విడుదల చేసినా కూడా జమ కాలేదు. ఇక అంతేకాకుండా మనకు ysr చేయూత పథకం ద్వారా మార్చి ఏడో తారీఖున నాలుగో విడత ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడం జరిగింది. ఈ డబ్బులు కూడా మహిళల ఖాతాల్లోకి అయితే జమ కాలేదు. అంతేకాకుండా మనకు ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇలా నాలుగు పథకాల డబ్బులను వెంట వెంటనే కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేసినప్పటికీ కూడా ఈ పథకాల డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఎన్నికల కోడ్ అనేది రావడం, ఎన్నికల కమిషన్ అనేది కీలక నిర్ణయం తీసుకోవడంతో ఈ డబ్బుల పంపిణీ అనేది ఆగిపోయింది. ఇక ఎన్నికలు ఎల్ల ఎట్టకేలకు మనకు గత నెలలోనే విడుదల చేయాలని అనుకున్నప్పటికీ కూడా, అంటే ఈ నెలలోనే అండి, ఈ నెలలోనే విడుదల చేయాలని అనుకున్నప్పటికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీ ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఇక అనుమతి ఇవ్వకపోవడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును అయితే ఆశ్రయించి అనుమతి అయితే తీసుకుందనమాట ఈ డబ్బులను విడుదల చేయడానికి. ఇక ఎలక్షన్ అయిపోయిన తర్వాత, అంటే ఎన్నికలు ముగిసిన తర్వాత మీరు డబ్బులు జమ చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు నిన్న మధ్యాహ్నం పూట మీకు వీడియో కూడా చేశాను నేను. నిన్న మధ్యాహ్నం మనకు ఈ రెండు పథకాలకు సంబంధించి, అంటే ysr ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే మనకు జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి మనకు ఈ ysr ఆసరా పథకానికి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్లు, జగనన్న విద్యా దీవెనకు సంబంధించి ఐదు వందల రెండు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక మరి కాసేపట్లో మనకు డబ్బులు అయితే పడబోతూ ఉన్నాయి. ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లులు ఉన్నారో వారు, అలాగే మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోవచ్చు ఈ రోజు నుంచి కూడా. ఇక అంతేకాకుండా మిగిలినటువంటి రెండు పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఆ రెండు పథకాల డబ్బులు మాత్రమే మీకు అకౌంట్లోకి అయితే వస్తాయి. ఇక ysr cheyutha మరియు ఈబీసీ నేస్తం పథకాల డబ్బులకు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే తీసుకురాలేదనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికైతే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, అంటే మనకు ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించినటువంటి రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతాయి, మహిళల గ్రూప్ ఖాతాల్లోకి జమ అవుతాయి. తర్వాత మీ యొక్క బ్యాంక్ ఖాతాలకైతే, పర్సనల్ బ్యాంక్ ఖాతాలకైతే, సేవింగ్ ఖాతాలకు మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది ఆసరాకు సంబంధించి. ఇక అంతేకాకుండా జగనన్న విద్యా దీవెన, చాలామంది విద్యార్థుల ఫీజు అనేది ప్రభుత్వం ఇవ్వలేకపోయినప్పటికీ వారందరూ కూడా కాలేజీల్లో మనకు ఫీజు అనేది చెల్లించి హాల్ టికెట్లు తీసుకుని పరీక్షలు అయితే రాయడం జరిగింది. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఆ డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల రెండు కోట్ల రూపాయలను విడుదల చేయాలని మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక నిన్నటి రోజున ప్రెస్ మీట్ అనేది కండక్ట్ చేసి వివరాలని కూడా వెల్లడించడం జరిగింది. కాబట్టి మరొక సార్ అయితే మనకు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, మా ప్రభుత్వమే వస్తుంది, మిగిలిన కొమ్మ ఇప్పుడు ఏవైతే నిలిచిపోయే ఆ పథకాల డబ్బులు కానీ అంతకుముందు విడుదల చేసినట్టు కానీ ఈ విధంగా అన్ని రకాల పథకాలను కూడా, కొత్త పథకాలు కానీ అన్ని కూడా అమలు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉందన్నమాట. ఇక ప్రస్తుతానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే విడుదలైంది, డబ్బులు కూడా జమ కావడం జరుగుతుంది. అలాగే ఫీజు రింబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా డీటెయిల్గా కావాలంటే మీరు జ్ఞానభూమి వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసి జ్ఞానభూమి వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మీరు వివరాలన్నింటినీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మీ పేమెంట్ అనేది ఏ పొజిషన్లో ఉందనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఎన్నో అవకాశాలను కల్పిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఎట్టకేలకు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే ysr ఆసరా పథకానికి సంబంధించి అలాగే ఫీజు రియంబర్స్మెంట్, జగనన్న విద్యా దీవెన రెండు పథకాలు మాత్రమే అమలవుతాయి. ఇక మిగిలినటువంటి పథకాలు ysr చేయూత కానీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ఈబీసీ నేస్తం కానీ వారందరికీ కూడా మరొక వారం రోజుల్లో జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీకు స్క్రీన్ పైన ప్రూఫ్ కూడా ఇస్తాను, మీరు కావాలంటే చదువుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఫేక్ వీడియోలు చేస్తున్నాడు ఫేక్ వీడియోలు చేస్తున్నాడు అని చెప్తున్నారు అనమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటేనే మనం దానిని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఈ పథకాల డబ్బులు మాత్రమే విడుదలయ్యాయి. ఇక మరొక రెండు రోజుల్లో అయితే ఖచ్చితంగా ysr చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు పదహైదు వేల రూపాయలు కూడా జమ అవుతాయి. కాబట్టి అంతవరకు కూడా మీరందరూ కూడా మన ఛానల్ చూస్తూ ఉండండి. మీకు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని అయితే మీ వద్దకు తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు ysr చేయూత కోసం ఎక్కువ ఎదురు చూస్తున్నారు కాబట్టి మనకు డబ్బులు అయితే రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేట్స్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా అప్రమత్తంగా ఉండి, ఇంకా ఎవరైనా సరే మహిళలందరూ కూడా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే, అంటే బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ చేసుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే కూడా ప్రక్రియ అనేది పూర్తి చేయండి. మీకు అమౌంట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే మరి కాసేపట్లో రెండు పథకాల డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంకు ఖాతాలో చెక్ చేసుకున్న డబ్బులు అయితే తీసుకోండి. మిగిలిన వారికి రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా పథకాల డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.